ఇక వివరాలకు వెళ్తే, పోటీ పరీక్షల కోచింగ్ సెంటర్లు, నీట్, ఎంసెట్ లాంటి ప్రవేశ పరీక్షలకు శిక్షణనిచ్చే సంస్థలపై కేంద్ర ప్రభుత్వం రూపొందించిన మార్గదర్శకాలను రాష్ట్రంలో కూడా అమలు చేస్తామని మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. కోచింగ్ సెంటర్లపై ఎలాంటి నియంత్రణ లేకపోవడం వల్ల అభ్యర్థుల భద్రత, ఫీజుల భారంపై ఇప్పటిదాకా ఎటువంటి చర్యలు తీసుకోలేకపోయామని ఆయన తెలిపారు. విద్యారంగం సంస్కరణలపై సచివాలయంలో తన అధ్యక్షతన జరిగిన కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో పలు అంశాలపై ఉన్నతాధికారులకు ఆయన మార్గదర్శకం చేశారు.
అయితే కొన్ని కాలేజీలలో ఏంటంటే, మొన్న నేను కూడా రివ్యూ తీసుకున్నాను, concern lecturer, concern principal should drive. ఇప్పుడు మొత్తం కలిపి ఒక 5,000 నుండి 10,000 స్టూడెంట్స్ ముందు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారు.
పోలీసుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. తన ఇంటిపై కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి గాంధీ దాడికి వస్తే ఎందుకు అడ్డుకోలేకపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దగ్గరుండి పోలీసులే తనపై దాడి చేయించారని మండిపడ్డారు. తనపై దాడి జరుగుతుంటే చూస్తూ ఉండిపోయారన్నారు. తన ఇల్లు ధ్వంసం చేస్తుంటే ఏమి చేయలేకపోయారన్నారు. ప్రభుత్వం, పోలీస్ వ్యవస్థల విఫలమైందన్నారు. తెలంగాణ బిడ్డలం ఆంధ్ర వాళ్ళు దాడి చేస్తే ఊరుకుంటామా? తెలంగాణ పవర్ ఏంటో చూపిస్తామని సవాల్ చేశారు. చర్యకు ప్రతిచర్య ఉంటుందన్నారు. తనను ప్రీ ప్లాన్గా హత్య చేయడానికి కుట్ర పన్నారని ఆరోపించారు.
అసలు ఆయన 3 సార్లు ఎమ్మెల్యే ఎట్లా గెలిచిండో, ఈ శేర్లింగంపల్లి ప్రజలు ఆయనకి ఎట్లా ఓట్లు వేసిరో నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే అసలు నేను టీఆర్ఎస్ పార్టీలో చేరినాడు, గాంధీ గారికి తెలియంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నదే 5 ఎమ్మెల్యేలు, నేను 10 మంది ఎమ్మెల్యేలను ఎట్లా తీసుకొని వస్తా? కాంగ్రెస్ పార్టీలో ఉన్నదే 5 ఎమ్మెల్యేలు కదా అన్నాడు, నేను 10 మంది ఎమ్మెల్యేలు ఎట్లా తీసుకొని వస్తా? నంబర్ 1 ఆయనకి హిస్టరీ తెలియదు కావచ్చు. పోయి నీ రేవంత్ రెడ్డిని అడుగు, కౌశిక్ రెడ్డి రేవంత్ రెడ్డికి ఏం సాయం చేసిండు అనేది నీ రేవంత్ రెడ్డిని అడుగు చెప్తాడు. నీ రేవంత్ రెడ్డి పిసిసి ప్రెసిడెంట్ ఎట్లయిండో నీ రేవంత్ రెడ్డిని అడుగు ఒక్కసారి చెప్తాడు. నీకు తెలియదు, ఎందుకంటే నువ్వు ఇక్కడోని కాదు కదా, ఎక్కడి నుంచి వచ్చినోని కదా. సో నీకు తెలంగాణ చరిత్ర ఎక్కువ తెలియదు, కాంగ్రెస్ పార్టీ చరిత్ర నీకు అసలే తెలియదు. ఒక్కసారి నీ రేవంత్ రెడ్డిని పోయి ఒక్కసారి నువ్వు అడుగు, కౌశిక్ రెడ్డి నీకు ఏం సాయం చేసిండు పిసిసి ప్రెసిడెంట్ కావడానికి అనేది రేవంత్ రెడ్డిని అడుగు. నేను కాంగ్రెస్ పార్టీకి మోసం చేయలేదు. ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఈటల రాజేందర్ గారికి 25 కోట్ల రూపాయలకి అమ్ముడు పోయిండు ఆ రోజు. ఆయననే బాజాబ్తు ఏబిఎన్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వండుకుంటూ, మీరు రికార్డ్స్ తీయండి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వండుకుంటూ ఏబిఎన్ ఇంటర్వ్యూలో బీజేపీ క్యాండిడేట్ అయిన ఈటల రాజేందర్ గెలుస్తాడని ఆ రోజు రేవంత్ రెడ్డి గారు చెప్పిర్రు. రేవంత్ రెడ్డి గారు అమ్ముడు వేయండి తప్పితే నేను అమ్ముడు పోలేదు. నువ్వు రేవంత్ రెడ్డి గారు మోసం చేసిర్రు. రెండోది, ఇలా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి పార్టీకి అండగున్న కౌశిక్ రెడ్డి గొప్పోడా? బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి పార్టీలు మారిన గాంధీ గొప్పోడా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా బ్రోకర్ ఎవరు? ప్రజలు నిర్ణయించుకుంటారు బ్రోకర్ ఎవరని. This clear.
కానీ బీఆర్ఎస్ ను మీరు భ్రష్టు పట్టిస్తున్నారు అని అంటున్నాడు ఆయన. కేసీఆర్ ను తప్పుదోవ పట్టిస్తున్నారు, బీఆర్ఎస్ ను భ్రష్టు పట్టిస్తున్నారు.
ఏ యాంగిల్ నేను భ్రష్టు పట్టించినా కూడా చెప్పాలి కదా.
ఖైరతాబాద్ గణేష్ను దర్శించుకుని ప్రత్యేక పూజ నిర్వహించారు కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్. ఖైరతాబాద్ గణేష్ని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. బొట్టు పెట్టుకుని పూజలకే పరిమితమయ్యే వాళ్ళు హిందువులు కాదని, హిందువులపై దాడిని అడ్డుకుంటూ హిందూ ధర్మరక్షణకు పాటుపడే వాళ్ళే నిజమైన హిందువులని బండి సంజయ్ కుమార్ అన్నారు. బండి సంజయ్తో పాటు పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగిడి మనోహర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి, ఎస్సీ మోర్చా జాతీయ కార్యదర్శి ఎస్ కుమార్, రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ ప్రకాష్ రెడ్డి, హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ గౌతమ్ రామ్, అధికార ప్రతినిధి జె సంగప్ప, బద్దం మహిపాల్ రెడ్డి తదితరులు బడా గణేష్ను దర్శించుకున్నారు.
జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి. అందరూ వినండి. జై బోలో గజానన మహారాజ్ కి, జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి. ఇక్కడికి వచ్చినటువంటి హిందూ బంధువులందరూ కూడా శ్రీ విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలా ఖైరతాబాద్ గణేశుడు ఎంత ఫేమస్, ఎంత ప్రసిద్ధిగాంచిందో, ఎంత ప్రాముఖ్యత సంతరించుకున్నదో మనందరికీ తెలుసు. తెలుగు రాష్ట్రం నుంచే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఖైరతాబాద్ గణేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వారిని తలుస్తూ కొలుస్తూ ఈరోజు దర్శనం రావడం చాలా సంతోషం. ఒక సెంటిమెంట్ ఎట్టి పరిస్థితులు ఏమున్నా కూడా ఒక్కసారి పోయి ఖైరతాబాద్ గణేష్ని దర్శించుకుని రావాలని చెప్పి ఒక సెంటిమెంట్ అలా తెలుగు రాష్ట్రాల్లో ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఇక మొదటి నుంచి కూడా సుదర్శన్ గారు, మన రాజ్ కుమార్ గారు, మన పీనా మాధురక్క వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఒక మంచి ఆలోచనతో ఇక్కడ పూజలు నిర్వహించడం, సమాజానికి ఎంత పెద్ద సమాంతరంగా నిర్వహించడం కూడా అన్ని సౌకర్యాలు కల్పించడం. గతంలో మన చింతరామరెడ్డి గారు ప్రతిసారి పిలుస్తుంటే ఈసారి కూడా వారు తప్పకుండా వారు మన మహిపాల్ గారు తప్పకుండా రావాలని చెప్పి కోరడం జరిగింది. దర్శనం రావడం చాలా.
కమ్యూనిస్టు పార్టీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సిపిఐఎం జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ రాజ్యసభ సభ్యుడు సీతారాం ఏచూరి కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఢిల్లీ ఎయిమ్స్లో చేరి చికిత్స తీసుకుంటున్నారు. పరిస్థితి విషమించి తుది శ్వాస విడిచారు. ఆయన మృతితో కేవలం కమ్యూనిస్టు పార్టీ శ్రేణులే కాకుండా దేశ రాజకీయాల్లో విషాదం నెలకొంది.
బోడుప్పల్ నగరపాలక సంస్థ 21వ డివిజన్ పరిధిలోని వినాయక మండపాలను కార్పొరేటర్ భూక్యా సుమన్ దంపతులు దర్శించి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆర్ఎన్ఎస్ కాలనీలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కుంభం కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి కార్పొరేటర్ భూక్యా సుమన్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ సీనియర్ నాయకులు ఎలుగొండయ్య, డివిజన్ నాయకులు రామస్వామి, కాలనీ అధ్యక్షులు రవీందర్ గౌడ్, మాజీ అధ్యక్షులు నోముల సురేష్, కాలనీల వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. గణనాథుని ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని సికింద్రాబాద్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఆదం సంతోష్ కుమార్ ఆకాంక్షించారు. ఈ మేరకు వినాయక చవితిని పురస్కరించుకుని సికింద్రాబాద్ నియోజకవర్గంలోని పలు గణేష్ మండపాల్లో సంతోష్ కుమార్ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు అమర్నాథ్ గౌడ్, నేతికార్ సురేష్ లాల్ తదితరులు పాల్గొన్నారు. బిల్లులు చెల్లించండి, లేదంటే తమకు ఆత్మహత్యయే శరణ్యమంటూ మత్స్య భవన్ ముందు నిరసన తెలిపారు తెలంగాణ మత్స్యకారులు. ముద్రా సంఘాలు, బెస్త సంఘాలు గత ప్రభుత్వ ద్వంద్వ విధానాలు నచ్చక ప్రజా ప్రభుత్వం రావాలని కోరుకున్న తమకు కాంగ్రెస్ ప్రభుత్వంలో నిరాశ మిగిలిందని రెడ్ హిల్స్లోని మత్స్య కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. తాజాగా మత్స్యకారులకు కేటాయించిన సీడ్లో 50% సీడ్లను కోత విధించి టెండర్ విడుదల చేయడంలో టెండర్ వేయడానికి ఏ మత్స్యకారుడు ముందుకు వచ్చే పరిస్థితి లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
మత్స్యకారులు తీవ్ర సంక్షోభంలో ఉన్నారు అని చెప్పడానికి నేను చాలా బాధను వ్యక్తం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో చెరువులన్నీ నిండి దాదాపు 20,000 చెరువులు కుంటలు నిండి జలకలను సంతరించుకొని కూడా గలగలలాడుతున్నటువంటి ఈ క్రమంలో మత్స్యకారుల పొట్టను కొట్టే విధంగా ప్రభుత్వం వ్యవహరించడాన్ని మేము యావత్ మత్స్యకారుల లోకం అనేది తప్పుపడతా ఉంది. పిల్లల మీద ఉన్నటువంటి వాళ్ళ భార్యల మీద ఉన్నటువంటి పుస్తలు అమ్ముకొని ఇంట్లో ఉన్నటువంటి బంగారాన్ని తాకట్టు పెట్టుకొని ఒక రూపాయి 2 రూపాయలు సంపాదించుకుందామని వాళ్ళు టెండర్ వేస్తే రూపాయి కాదు కదా, మొత్తం యావదాస్తిని కూడా అమ్ముకునే పరిస్థితికి వచ్చింది. దీన్ని చూసి గతం ఒక ఇద్దరు మత్స్య రైతులు ఆత్మహత్య చేసుకొని హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే స్పందించి 80 కోట్ల బకాయిలను కూడా మీరు చెల్లించకపోతే మత్స్యకారులను మీరు కాపాడుతున్నారా? అదేవిధంగా ఇంత పెద్ద జనాభా ఉన్నటువంటి మత్స్యకారులను ఒక 80 కోట్లు మీరు రిలీజ్ చేయలేకపోతా ఉన్నారు అంటే ఈ యొక్క సంకేతాలు దేనికని కూడా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి మత్స్యకారులను ఆదుకోవాలని, మత్స్యకారుల సీడును పెంచాలని, పోయినటువంటి టెండర్లో వచ్చినటువంటి బిల్లులను వెంటనే చెల్లించాలని, మత్స్య రైతులను కానీ మత్స్యకారులను కానీ ప్రోత్సాహకర విధంగా ఉండి కాపాడాలని కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఇంకా స్పందించకుండా ఉంటే ఈ యొక్క సీజన్ కూడా అయిపోయే పరిస్థితి ఉంది. ఈ కాలం అనేది వెళ్ళిపోతే మత్స్యకారులు తీవ్రమైనటువంటి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు స్పందించకపోతే యావత్ మత్స్య రైతులు, యావత్ మత్స్యకారులు ఇందిరా పార్కు దగ్గర ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. వెంటనే revanth reddy గారు, ఈ యొక్క శాఖకు మీరే మంత్రి కాబట్టి వెంటనే మీరు స్పందించాలి, బకాయిలను చెల్లించాలి ఈ మత్స్య రైతులకు. అదేవిధంగా ఈ మత్స్యకారులకు తగ్గించినటువంటి సీడీను పునరుద్ధరించాలని కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు మేల్కోవాలని కూడా మళ్ళీ ఒకసారి తెలియజేస్తా ఉన్నాం. జై మత్స్యకార!
సక్సెస్ఫుల్గా మేము సప్లై చేస్తున్నాం చేప పిల్లల్ని. కానీ పోయిన ప్రభుత్వాలు ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ మాకు తెలుస్తుండేవి. మేము తీసుకొచ్చిన దగ్గర అప్పులు తీసుకొచ్చి మళ్ళీ వెంటనే ఆ అప్పులు తెచ్చిన కాడ అప్పులకు ఇచ్చి మేము మళ్ళీ నెక్స్ట్ టెండర్కు పాల్గొనే వాళ్ళం. ఈసారి పోయినసారి చేసిన బకాయిలు మాకు ఇంతవరకు అవి ఇవ్వకపోయేసరికి మొన్న జరిగిన టెండర్లో పాల్గొనలేకపోయినాను. తెచ్చిన కాడ అప్పులు వాళ్ళు మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతుంటే తట్టుకోలేక ఏం చేయాలో అర్థం కాక పిల్లలకు ఫీజులు కట్టలేక వాళ్ళ ఇంటి దగ్గరనే బళ్ళకు పోలేక ఉంటారు. కాబట్టి నాలాంటి మత్స్య రైతులు ఎంతోమంది నా లెక్కనే ఇబ్బందులు పడతారు. కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని తెలియజేసేది ఏమంటే, మేము పోయినసారి చేసిన ఏదైతే ఉచిత చేప పిల్లలు సప్లై చేసిన వాడికి రావాల్సిన డబ్బులు అన్నీ మాకు ఇచ్చినట్టయితే మళ్ళీ మేము టెండర్లో పాల్గొనడానికి సుముఖంగా ఉన్నాము. లేని యెడల మళ్ళీ ఈ టెండర్లో పాల్గొనడానికి మా దగ్గర డబ్బులు లేక మేము పాల్గొనలేకపోతున్నాం. కాబట్టి మా కష్టాలను గుర్తించి ప్రభుత్వం వెంటనే మా బకాయిలను విడుదల చేయాలని కోరుకుంటున్నాము. జై మత్స్యకార, జై.
మేడ్చల్ జిల్లా డంపింగ్ యార్డ్ జేఏసీ ఆధ్వర్యంలో Telangana pollution control board member secretary Ravi Guguloth ఐఏఎస్ని కలిశారు. డంపింగ్ యార్డ్ వల్ల వ్యవసాయ భూములు, భూజలాలు కలుషితమై చేపలు, పశువులు చనిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. లెగసీ డంప్ను బయో మైనింగ్ చేయవలసిన వివరాలతో కూడిన ఎన్జీటీ ఆర్డర్ని బుక్లెట్ను అందజేశారు. స్పందించిన రవి గుగులోత్ దీనిపై పరిశీలన చేసి రిపోర్టును తయారు చేసి ఇవ్వాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బి శంకర్ నారాయణ్, ఏనుగు సంజీవ్ రెడ్డి, రంగుల శంకర్ నేత పాల్గొన్నారు.
ఎన్నో రిపోర్ట్లు ఏదైతే national green tribunal Kompally Mohan Reddy అన్న తెచ్చినటువంటి ఆర్డర్ను ఇప్పటి వరకు తెలంగాణ ప్రభుత్వం ఏ పార్టీ అధికారంలో వస్తే ఆ పార్టీ ఆ ఆర్డర్ను తుంగలో దొక్కుంటూ దాదాపు మేడ్చల్ జిల్లాలోని 18 లక్షల మంది ప్రాణాలతో జీవితాలతో చెలగాటమాడుతుంది. మొన్న వర్షాలకు ఆ నీళ్లు చుట్టుపక్కల ఉన్న చెరువులను కూడా ఆ నీళ్ళ వల్ల చేపలు పశువులు చనిపోయే స్థాయిలో ఉన్నప్పటికీ ఇప్పటికి కూడా ఎవ్వరు కూడా ఏ ప్రభుత్వం కూడా ఏ అధికార నాయకులు కూడా దానిపై స్పందించడం చాలా సిగ్గుచేటు. దానిలో భాగంగానే జేఏసీ ఆధ్వర్యంలో మేము జేఏసీ శంకర్ నారాయణ మరియు కోఆర్డినేటర్ అందరం కలిసి ఎమ్మెల్యేకు మరియు డిఐజీకి మరియు ఎంపీకి మరియు ఎంపీ ఈటల రాజేంద్రన్నకు మరియు కమిషనర్ గారికి మరియు చిట్ట చివరిసారిగా మన హైడ్రా కమిషనర్ అయినటువంటి రంగనాథ్ సార్ గారు కూడా ఈ National Green Tribunal court order booklet ఇవ్వడం జరిగింది. ఇవాళ పీసీబీ కమిషనర్ అయినటువంటి అంటే బోర్డు మెంబర్ అయినటువంటి రవి గుగ్లో సార్ని కూడా కలవడం జరిగింది. మేము దయచేసి ఒక్కటే మీకు తెలియజేస్తున్నాం మరియు అధికారులకు హెచ్చరిస్తున్నాం, మా జీవితాలతో చెలగాటమాడే హక్కు మీకు లేదు. మా గాలి, మా నీరు, మా చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం డంపింగ్ యార్డ్ వల్ల విషపూరితమవుతున్నాయి, కాలుష్యమవుతున్నాయి. మేము మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు వీలైన తొందరలో ఆ డంపింగ్ యార్డ్ తీసేసి ఏవైతే చుట్టుపక్కల 3 ప్రాంతాలను కేటాయించారో మినీ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేస్తామని వెంటనే వీటిని ఏర్పాటు చేయాలి.
శామీర్పేట పరిధిలోని నల్సార్ యూనివర్సిటీలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. కొన్ని రోజులుగా లా స్టూడెంట్స్, మేనేజ్మెంట్ విద్యార్థుల మధ్య గొడవ జరుగుతుంది. విద్యార్థి సంఘం ఎన్నికల్లో సదుపాయాల కల్పనలో మేనేజ్మెంట్ విద్యార్థులపై చిన్నచూపు చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
అంటే మమ్మల్ని పిలిచారంటే వాళ్ళకేదో మేము డబ్బులు ఇస్తే వాళ్ళు బాగుపడతారని మేము ఇక్కడికి వచ్చామా? వేరే వాళ్ళు బాగుపడడం కోసం మేము వచ్చామా? మేమేం అడగట్లా. మేము అడుగుతుంది ఏంటంటే బేసిక్ రైట్ టు ఓట్ ఇవ్వండి అయ్యా. మేము కడుతున్న దానికి మేము క్యాంపస్లోకి వచ్చిన తర్వాత మమ్మల్ని స్టూడెంట్స్ లాగా చూడండి, అంతే అడుగుతున్నాం. సెకండరీ గ్రేడ్ సిటిజన్స్ అంట ప్రతి దాంట్లోనూ మాకు అన్నీ అంతే. మేము ఎక్కువ ఫీజు కడతాం, ఫెసిలిటీస్ ఏముండవు. అడగడానికి ఎవరో ఒకరు ఉండాలి కదా పైన. లేదు మీకు హక్కే ఇవ్వం మేము అంటే, మీకు హక్కు కావాలంటే మేమందరం కూర్చొని ఓటేసుకుంటారంట వాళ్ళందరూ. మాకు హక్కులు ఇవ్వడం కోసం వాళ్ళందరూ కూర్చొని వాళ్ళు ఓట్లు వేసుకొని మీకు హక్కు మీరు డిజర్వ్ చేస్తారా లేదని వాళ్ళు డిసైడ్ చేస్తారంట మా బదులు. వాళ్ళు ఎవరు మమ్మల్ని డిసైడ్ చేయడానికి? వాళ్ళు అంటే ఇక్కడ మీకు స్పెసిఫిక్గా చెప్తున్నాను, ఎల్ఎల్బి స్టూడెంట్స్. అంటే ఇప్పుడు కరెంట్ ఇప్పుడు ఏదైతే కాన్స్టిట్యూషన్ వాళ్ళు రాసుకున్నారో దాంట్లో వాళ్ళు ఏం పెట్టుకున్నారంటే ఎల్ఎల్బి స్టూడెంట్స్ ఉంటే మాత్రమే అది స్టూడెంట్ బాడీ, వాళ్ళకి మాత్రమే రైట్ టు ఓటు ఉంటుంది. మిగతా వాళ్ళందరూ వెనకాల కూర్చోవాలి, వాళ్ళు ఏం డెసిషన్ తీసుకున్నా భరించాలి. ఎందుకు అది కాస్టిజం అది కాదా డెఫినేషన్? మేము గొప్ప మీరు తక్కువ అనేది కాదా చెప్పేది? ఆ వాల్యూస్ని బయట ఏదైనా అవుతుంటే వీళ్ళు ఇది చేసి అది చేసి అది చేసి దాన్ని పిలుస్తారు కదా, ఇలా అవ్వకూడదని చెప్తారు కదా, మీటింగ్లు ఇస్తారు కదా, ఇంటర్వ్యూలు ఇస్తారు కదా. వాళ్ళ యూనివర్సిటీలోనే నా యూనివర్సిటీలోనే ఇది జరుగుతున్నప్పుడు నాకు అడగడానికి హక్కు లేదా? నాకు రైట్ టు ఓట్ లేదా? నన్ను ఈక్వాలిటీతో ట్రీట్ చేయొద్దా? నేను కడుతున్నా, మా అమ్మ నాన్న కష్టపడి నాకు డబ్బులు కడుతున్నారు, నేను ఇక్కడ చదువుకోవడానికి వచ్చాను, వేరే వాడు బాగుపడ్డానికి నేను రాలేదు కదా. అందరం కలిసి బాగుపడటం అదో పద్ధతి. ఒకళ్ళ దగ్గర నుంచి ఇంకోళ్ళు తీసుకుని ఒకళ్ళు బాగుపడిపోయి ఇంకోళ్ళు వెనకబడిపోవడం అదేం పద్ధతి? అందరం కలిసి వెళ్దాం ముందుకి. నేను అంటున్నా మా డిమాండ్ ఇదే, ఉన్న కాన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో అది డిస్మాంటిల్ చేయాలి, అది తీసేయాలి, అందరినీ పెట్టుకొని కాన్స్టిట్యూషన్ చేయాలి. ఇది third top law university కదా. ఇంతమంది ఇంత పెద్ద ప్రెస్టీజియస్ యూనివర్సిటీ అయినప్పుడు వాల్యూస్ ప్రాపగేట్ చేస్తున్నప్పుడు యూనివర్సిటీ లోపల చేయరా?
Different is not equal, separate is not equal అనే కాన్సెప్ట్ వాళ్ళే కదా ప్రీచ్ చేస్తారు, వాళ్ళే చెప్తారు కదా. మీరు సపరేటు, మేము సపరేటు, కానీ మీరు ఈక్వల్.
పెట్ ఫుడ్స్లోకి గ్రోవెల్ ఆక్వా ఫీడ్, అదేవిధంగా aqua health care, sea food processing రంగాల్లో ఉన్న గ్రోవెల్ గ్రూప్ కార్నివాల్ పేరుతో పెంపుడు జంతువుల కోసం తీసుకొచ్చిన ఫుడ్ను తాజ్ కృష్ణ హోటల్ బంజారా హిల్స్లో లాంచ్ చేశారు. ఇందుకోసం ఆంధ్రప్రదేశ్లోని సింగరాయపాలెం వద్ద ఉన్న తన ఆక్వా ఫీడ్ ప్లాంట్ దగ్గరే 100 కోట్ల పెట్టుబడితో ప్రత్యేక ప్లాంట్ను ఏర్పాటు చేసింది. పెంపుడు కుక్కలు, పిల్లుల కోసం ప్రస్తుతం 6 రకాల పెట్ ఫుడ్స్ మార్కెట్లో విడుదల చేసినట్లు Growell pet nutrition business head JS Ramakrishna చెప్పారు. 2028 నాటికి ఈ మార్కెట్లో కనీసం 8% వాటా సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న ప్రధాన పెట్ ఫుడ్ బ్రాండ్లతో పోలిస్తే తమ పెట్ ఫుడ్స్ ధర 50% తక్కువగా ఉంటుందన్నారు.
Humanization of pets which has been happening. Now, humanization of pets is something which has always been there. Pets have been a part of the family. Even in India, going back to a few centuries back, if you talk about the initial pets we've had, they were always the cows and the buffaloes and all this, and they would all have a name attached to it. It was not an it. It was a she, he or a she which was there. So pets is something which we as Indians have always had in our family. It's always something which is we had as a part of our genes in that. And COVID has actually only accelerated the part of people understanding about pets, people understanding about how integral pets are for our health, and then working towards building that.
So if we expand a little bit more on the Growell feeds, right? So we manufacture shrimp feed and fish feed. In shrimp, we manufacture black tiger and the Vannamei feed, and then we also manufacture hatchery feed and nursery feed. And then we have fish feed for various aquatic species in the country. And I would like to say we are one of the very few companies in India which manufactures micro diets, which could be as small as 150 microns. And that's been our expertise so far. And then along with the other things that we manufacture, and then that made us to get into the export market. And I'm proud to say that we are one of the very few companies which is exporting to 25 different countries from India to the on a global level. And we think with the launch of this pet food, we would want to keep this as a base to expand in the international markets as well. And just to expand more on our existing product portfolio, we formulate the balanced diets and then high quality ingredients that we use in sourcing from India and also the elsewhere. And then we manufacture the micro diets which have been mentioning, apart from the usual diets of shrimp and fish. And then accordingly, our manufacturing facility was also equipped from the beginning in terms of getting the right machinery from the top-notch suppliers across the world.
And then using the top quality ingredients, enhancing the immunity of the animals, aquatic, and also now we have been extending that to the pet animals as well.
ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడం అందరి బాధ్యత అని Greater East Zone Builders Association chairman Narasimha Rao అన్నారు. ఆర్కేపురంలోని అష్టలక్ష్మి దేవాలయ ప్రాంగణం నుండి నిత్యావసర వస్తువులను తీసుకువెళ్లే డీసీఎం వాహనంను జెండా ఊపి ప్రారంభించారు. అసోసియేషన్ నుండి 20 లక్షల విలువ చేసే నిత్యావసర వస్తువులు, బట్టలు, చిన్నారులకు ఆట వస్తువులు వరద బాధిత ప్రాంతాలకు అందజేసేందుకు తీసుకువెళ్లడం జరిగిందన్నారు. 1000 కిట్లను వరంగల్లోని ములుగు, ఖమ్మం, నల్గొండలోని ప్రాంతాలలో బాధితులకు అందిస్తామని తెలిపారు. సమస్యల్లో ఉన్నవారికి తమ సంస్థ ద్వారా అండగా ఉండేందుకు ఎప్పుడు ముందుంటామన్నారు.
ఈ రోజు గ్రేటర్ ఈస్ట్ బిల్డర్స్ అసోసియేషన్ వాళ్ళం అందరం కూడా ఫ్లడ్ రిలీఫ్ క్యాంప్ కోసము మహబూబాబాద్ డోర్నకల్కి మా తరఫున కాంట్రిబ్యూషన్స్ పంపిస్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత కలెక్టర్ గారి కోఆర్డినేషన్తో అక్కడున్న బాధితులకు మాకు తోచిన సాయం టైంకి మా టీం అంతా వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేసి వస్తారు. మా వంతు బాధ్యతగా సమాజంలో ఈ మంచి కార్యక్రమానికి పూనుకున్న మా టీం మెంబర్స్ అందరికీ, కష్టపడ్డ యూత్ వింగ్ అందరికి కూడా we will congratulate. This entire program is taken by our youth king first, youth team అంతా. I will congratulate their team. First job they have done successfully. ఇక ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు అవకాశం వచ్చినప్పుడల్లా సమాజ సేవకు మేము ముందుంటామని మళ్ళీ చెప్తున్నాం. Thank you.
గిబా ఈస్ట్ జోన్ బిల్డర్స్ అసోసియేషన్ నుంచి మొన్న జరిగిన ఫ్లడ్స్ కి మేమందరం రియాక్ట్ అయ్యి ఒక 15 to 20 lakhs worth of material distribute చేస్తున్నామండి మహబూబాబాద్ లో. 20 lakhs worth ఎలా అంటే ఒక ప్రతి ఇంటికి కావాల్సిన వస్తువులు అన్ని, పప్పు, ఉప్పు, రైస్, ఒక ఫ్యామిలీకి ఒక 10 డేస్ సరిపోయేంతకు సంబంధించిన డైలీ 20 డే ఒక 10 డేస్ దానికి సరిపోయేటట్టు 10 to 20 days వచ్చేటట్టు మేము ప్లాన్ చేసుకొని ఇస్తున్నామండి. దాంతోపాటు bedsheets, blankets, like Glucon D, brush, tooth brush, అంటే ప్రతి ఒక్కటి ఇస్తున్నాం. అన్ని కిట్ పిల్లల ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏమవుతుందంటే ఓన్లీ ప్రతి ఒక్కరు వెళ్ళి బియ్యము సరుకులే ఇస్తున్నారు. కానీ మేము అందరినీ దృష్టిలో పెట్టుకోని, లైక్ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి సంబంధించినవి మెడిసిన్స్ అని, ప్రతి ఇంకా బిస్కెట్స్ అని, గ్లూకోన్ డి, టవల్స్, ప్రతి ఒక్కటి మనకి ఏమేమి కావాలో అవన్నీ కూడా చేసి టీం అందరం, యాక్చువల్గా ఇది ఒక్కరి కృషి కాదండి, it's a team work. అందరం కలిపి చేసి ఇప్పుడే స్టార్ట్ అయింది. రేపు వెళ్ళి మేము మార్నింగ్ డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాం అక్కడ. సో మాకు అక్కడ లోకల్ కలెక్టర్ సపోర్ట్ కూడా ఉంది.
మలక్పేట్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి రోగుల తాకిడి పెరిగింది. వాతావరణ మార్పులతో ప్రజలు సీజనల్ వ్యాధుల బారిన పడుతున్నారు. ఈ ఆసుపత్రికి నిత్యం 200 నుంచి 250 మంది రోగులు వచ్చేవారు. 15 రోజులుగా ఈ సంఖ్య 600 నుండి 900కు పెరిగింది. వీరిలో సీజనల్ వ్యాధుల బాధితులు ఎక్కువ మంది చికిత్స పొందుతున్నారు. సీజనల్ వ్యాధులతో ప్రభుత్వ ఆసుపత్రులకు రోగుల తాకిడి పెరిగిందన్నారు. చికిత్స కోసం ప్రభుత్వ ఆసుపత్రులకు పరుగులు తీస్తున్నారు. దీంతో అన్ని సర్కారు దవాఖానాలు రోగులతో కిటకిటలాడుతున్నాయి.
అంబర్పేట్ ఆజాద్ నగర్లో ప్రేమ్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భాషా బాయ్ అనే వ్యక్తి కులమతాలకు అతీతంగా 35 సంవత్సరాలుగా వినాయక నవరాత్రి ఉత్సవాలను అందరితో కలిసి నిర్వహిస్తున్నారు. అసోసియేషన్ ఆహ్వానం మేరకు కాచిగూడ ఏసీపీ రఘు, అంబర్పేట్ సిఐ అశోక్లు వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ అసోసియేషన్ సభ్యులు వారిని శాలువాలతో సత్కరించారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈశ్వర్ గుప్తా ఆధ్వర్యంలో 2000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారని కమిటీ సభ్యులు తెలిపారు.
గతంలో 89లో అప్పుడు మన ఆజాద్ నగర్ ప్రేమనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ అని స్టార్ట్ అయింది. అప్పుడు పాషాబాయ్, నేను కూడా అందులో నేను ఒక కమిటీ నెంబర్ను. మా పాషాబాయ్ ఇప్పుడు అంత ఏజ్ అయిపోయింది, ఇప్పుడు పాషాబాయ్ ఒక్కడే ఉన్నాడు. ఆ కమిటీ 89 నుంచి కంటిన్యూగా చిన్న చిన్న అంచెలంచెలుగా 5,000 రూపాయల లడ్డుతోని ఇవాళ పోయినసారి 2,35,000కు పోయింది. ఈసారి 3 లక్షల వరకు పోతుంది. ఎందుకంటే అందులో అందరం ఉన్నాం, ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అనుకుంటే ఏవి లేవు, అన్ని బీసీ కులాలు, అన్ని కులాలు, అందరి పేర్లు లెటర్ ప్యాడు ఇప్పటికి ఉన్నది. కంటిన్యూగా మళ్ళీ అంచెలంచెలుగా ఫస్ట్ ఒక అక్కడ పెట్టినాము, ఆడికెళ్ళి ఇంకోటి, ఇది మూడోది ఇక్కడ పర్మనెంట్ అయిపోయింది. ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి గతం ఇక్కడ ఎవరన్నా ఏదన్నా అనుకున్నా కానీ అది ఖచ్చితంగా పనులు అవుతాయి, ఆరు ఆరోగ్యాలతో ఉంటారు. మాకు నమ్ముకున్న మేము కూడా ఎక్కడ 30 సంవత్సరాల నుంచి ఇప్పుడు ఇది 35వ సంవత్సరం. ఎవరికి ఏదైనా అనుకుంటే వాళ్ళే వాళ్ళు అనుకున్న పనులు అవుతున్నాయి, వాళ్ళు వచ్చి సేవలు చేస్తుండ్రు. ఇలా ఒక 2000 మందికి అన్నప్రసాదం జరిగింది.
వెల్ఫేర్ అసోసియేషన్ ఒకప్పుడు నేను పుట్టక ముందు నుంచి ఇక్కడ గణేష్ పెడుతుండే. అప్పుడు పాషాబాయ్ అంకుల్ కానీ, మా నాన్నగారు కానీ, మన లింగారావు అంకుల్ గారు కానీ, మన సూర్యమామ గారు కానీ, వీరయ్య అంకుల్ గారు, శివ అంకుల్ గారు, రత్నాకరణ అంకుల్ గారు, ఈ సంవత్సరం తోటి ఇక్కడ 30 సంవత్సరం గణేశుడు ఇక్కడ ప్రేమ్ నగర్ ఆజాద్ నగర్లో ఈ 30 సంవత్సరం గ్రాండ్గా చేస్తున్నాము. మాకు అందరూ ఆశీర్వాదాలు ఉన్నాయి. సీనియర్లు కానీ ఇక్కడ ఉన్న అన్ని మతాల వారు మాకు మేము కలిసిమెలిసిగా గణేష్ నవరాత్రులు చేస్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
కుత్బుల్లాపూర్ పేట్ బషీరాబాద్ పిఎస్ పరిధి భాగ్యలక్ష్మి కాలనీలోని ఇంట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది.
చాక్లెట్ తయారీలో వాడే ఘన పదార్థాలతో పాటు రసాయన డ్రమ్ములు స్టోరేజ్ చేసినట్టు స్థానికులు చెబుతున్నారు. గోదాంలో ఉన్న ఎల్పీజీ గ్యాస్ లీకేజ్తోనే మంటలు వ్యాపించాయంటున్నారు స్థానికులు.